Z B nine news కి స్వాగతం. విలేజ్ రామగుండంలో నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఓంకారేశ్వర గుడి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా మహిళలు భక్తితో భజన పాటలు పాడుతూ కోలాటం ఆడుతూ భగవంతుని నామస్మరణ చేశారు. మతాలుగా వేరుగా ఉన్న మానవులుగా అందరూ కలిసి ఉండాలని ప్రతి గ్రంథం అదే చెబుతుందని సందేశం ఇచ్చారు.
నీకు శరణు ఇప్పుడే చేతుకోముమయ్యా. విఘ్నరాయ నీకు శరణు ఇప్పుడే చేతుకోముమయ్యా. ఇప్పుడే చేతుకోముమయ్యా. విఘ్నరాయ విఘ్నకరణ ఆశ్రయుండను. విఘ్నరాయ విఘ్నకరణ ఆశ్రయుండను రామ. భక్తి కొలిచెదను.
మనం విలేజ్ రామగుండంలో ఉన్నాం. ఇక్కడ ఆధ్యాత్మికంగా మహిళలు చాలా బ్రహ్మాండంగా వారి పనులు ముగించుకొని తొందరగా వాళ్ళు ఇప్పుడు ఇక్కడ వచ్చి భజన చేస్తున్నారు. వాళ్ళ ఆధ్యాత్మికం ఏందో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మా, మీరు ఎక్కడికి పని పోయొచ్చింది ఇప్పటిదాకా? పొలాలలో పోయొచ్చి మీ పనులు చేసుకొని అంటే భగవంతుణ్ణి ఇవాళ స్మరించుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఈ రోజుల్లో చాలా మంది సెల్లులే చూస్తుండ్రు కదా, మరి మీరు దేవుణ్ణి ఎందుకు కొలవాలనుకుంటున్నారు? ఎవరైనా ఒక్కరు లేచి చెప్పగలుగుతారా? అంటే ప్రతి గ్రామంలో ఎక్కడ చూసుకున్నా ఈరోజు యువకులు సెల్లులకే అంకితం అయిపోయి అసలు భక్తి అంటే ఏంటిదో తెలియకుండా ఈరోజు అంటే వాళ్ళ వినాశనాన్ని వాళ్ళే కోరుకునే పరిస్థితికి వచ్చిండ్రు. మరి అలాంటిది మీరు మహిళలు, మీరు వాళ్లకు ఏ విధంగా సందేశం ఇస్తారో ఒకసారి మీరు చెప్తారా? చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా, పట్టుకోవద్దు, నేను పట్టుకుంటా.
మా ఊర్లే మంచిగా అందరినీ చల్లగా ఉంచాలని, అందరం బాగుండాలని గణేష్ ముంగట ఎప్పటికి మనం ఇక్కడికి రాము కదా గుడి ముంగడికి, దేవుడు దేవుడు ఉన్నంతసేపు దేవుడు అని వచ్చినాము. అందరం చల్లగా ఉండాలి, భక్తి కోసం ఉండాలని వచ్చినాము.
మీ పిల్లలకు మీరు ఏం సందేశం ఇస్తున్నారు?
పిల్లలు అందరూ చదువుకోవాలి, ఉద్యోగాలు కావాలి, అందరికీ మంచిగా బతకాలి.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఇవాళ ముస్లిమ్స్ చిన్న పిల్లల్నే ఐదు గంటలకు లేపి నమాజ్ పంపుతున్నారు. మరి మనం ఎందుకు దేవుని దగ్గరికి పంపుతలేము? పంపాలి కదా.
పంపాలి. తెల్లారు లేచి దేవుని దగ్గర పోవాలి, దేవుని దర్శనం చేసుకోవాలని మన పిల్లలు కూడా పంపాలి. వాళ్ళ దేవుడు వాళ్ళకే, మన దేవుడు మనకే.
అంటే మనుషులుగా కలిసి ఉండి మతాలుగా ఏ విధంగా ఉన్నా మంచిది, కానీ మనుషులుగా మాత్రం కలిసి ఉండాలంటున్నావా?
ఉండాలి.
ఆ విధంగా అందరూ అదే విధంగా ఉండాలని చెప్పేసి మన విలేజ్ రామగుండము ఇది ఏది ఓంకారేశ్వరి గుడి దగ్గర నిజంగా ఇది చాలా గొప్ప విషయం. ఇంతమంది మహిళలు భజన చేస్తూ పాటలు పాడుకోవడం, ఇదే విధంగా వాళ్ళ పిల్లలు కూడా అదే విధంగా ఉండాలని చెప్పేసి వాళ్ళందరూ కోరుకుంటుండ్రు. వాళ్ళు కోరుకున్నట్టుగా వాళ్ళ పిల్లలు కూడా భవిష్యత్తులో భగవంతుని నామ స్మరణ చేస్తూ బ్రతకాలనేదే, జీవించాలనేదే మీ కోరిక, అంతేనామా? జెడ్పీ నైన్ చూస్తూనే ఉండాలి.
అంతే మా కోరిక. మేము నిన్న భజన చేసాము.
పాట పాడి నాయకిని మదనక్క, నాయకిని బాపన్న ఈ పాట పాడి మాకు నిన్న ఇన్ని చీరలు పంపిణీ
పాపన్న చీరలు పంపిణీ
మీరు పాడినందుక
ఇవాళ భగవంతుడు ఆమెకు బుద్ధి పుట్టించిండు, మాకు అందరికీ ఇవాళ పెట్టిండు.
కట్ చేసినావా?
ఇక బద్రి సాంబన్న,
కట్ చేసినావా? ఇక్కడ ఈ మహిళలందరూ భజన చేస్తూ ఉంటే ఈ భక్తి ఆనందంలో వాళ్ళను కూడా ఎంకరేజ్ చేయడం కోసం నాయకిని మదనమ్మ వాళ్ళందరికీ చీరల బహుమానం చేసింది. అంటే భక్తి పాటలు పాడుతుందనే ఆ భక్తికి పరవశించి ఆ అమ్మగారు వీళ్ళందరికీ చీరలను ఈరోజు కానుకగా ముప్పై చీరలను కానుకగా బద్రి సాంబయ్య బిడ్డ ఆమె వాళ్ళ నాన్న జ్ఞాపకార్థం కావచ్చు, భగవంతుని పాటలు పాడుతుందనే ఉద్దేశంతో వీరికి చీరలు కానుక చేసిండ్రు.
బద్రి సాంబయ్య బిడ్డ అని చెప్పు. సాంబయ్య బిడ్డ.
ఇదే విధంగా ప్రతి గ్రామంలో కూడా మహిళలు ఈ విధంగా భజన చేస్తూ ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి ఈ రామగుండం ప్రజలు కోరుకుంటారు. అందరూ కూడా అలాగే ఉండాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటున్నాం. జెడ్బీ నైన్ న్యూస్ చూస్తూనే ఉండండి.